ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ గూడూరు రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి రాజావీధి, కుమ్మరవీధి మీదుగా టవర్ క్లాక్ సెంటర్కు చేరుకుంది. ఈ ర్యాలీలో పిల్లలతో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే స్వాతంత్ర కోసం సమరయోధులు చేసిన పోరాటాలు, త్యాగాలను పిల్లలకు వివరించాలని ఉపాధ్యాయులకు సూచించారు.
జరగబోయేటువంటి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి ముందుగా మా మళ్ళీ తిరంగా ర్యాలీని వివిధ స్కూలు, కాలేజీ విద్యార్థులతో గూడూరు పట్టణంలో చేయడం నిజంగా చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మా గూడూరు రైల్వే సూపరింటెండెంట్ గారు వెంకటేశ్వర గారికి, అలాగే మా రాజు గారికి, అలాగే ముఖ్యంగా వచ్చినటువంటి వివిధ స్కూల్స్ యజమానులకి, అలాగే విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే మా మళ్ళీ చెప్పాడు, మన భారతదేశం శాంతియుతమైనటువంటి దేశం. ఈ దేశంలో జొరబడి భయంకరంగా హింస సృష్టించడానికి ఇటీవల కాలంలో పాకిస్తాన్ వాళ్ళు కూడా ప్రయత్నం చేసిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని ఎదుర్కొని ధీటుగా పాకిస్తాన్కి సమాధానం చెప్పి ప్రపంచ దేశాల్లో భారతదేశంతో పెట్టుకుంటే ఏమవుతుందో కూడా చేసి చూపించినటువంటి ధైర్యశాలి మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ యొక్క భావంతో ఈరోజు స్వాతంత్రం వచ్చిందంటే ఎందరో మహానుభావుల త్యాగఫలం వచ్చింది. కాబట్టి ఆ యొక్క మహానుభావుల అందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మనకి ఉన్నటువంటి పెద్దలు నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, అల్లూరి సీతారామరాజు కానివ్వండి, అలాగే ఎవరైతే స్వాతంత్ర